హలో అండి, ప్రతి మహిళ చూడవలసిన వీడియో. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఆయిల్ can అయితే ఎంత ఆయిల్ ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా ఒకే 5 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ప్రతి మహిళకు చాలా అవసరం వీడియో అయితే మీరు స్కిప్ చేయకండి. ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎంత జిడ్డుగా ఉన్నా, ఆయిల్ ఆయిల్గా ఉన్నా, నల్లగా ఉంటే కూడా ఒకే 5 నిమిషాలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ ఆయిల్ can అయితే ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను. అంత జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా ఎలా ఉందో చూడండి. ఎంత నల్లగా ఉందో, జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా ఉంది చూడండి. పైన మూత కూడా నల్లగా అయిపోయింది. లైవ్లో చూపిస్తున్నాను కదా, ఎలా ఉందో చూడండి. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి ఎంత నల్లగా ఉందో, ఆయిల్ ఆయిల్గా జిడ్డుగా ఉంటుందని. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఎలా ఉందో. ఇదైతే నేను ఒక నెల కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను చూడండి. అయితే వీడియో కోసం అలానే ఒకరోజు వీడియో అవుతుందని ఒకరోజు అలానే పెట్టుకున్నాను. 1 మంత్ కడగలేదు. చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక 3 టంబ్లర్ వాటర్ వేసుకోండి. స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత విమ్ సోప్ ఉంటే విమ్ సోప్ అని వేసుకోండి, లేకపోతే విమ్ జెల్ అయినా వేసుకోండి. ఇప్పుడు వంట సోడా, బేకింగ్ సోడా, ఇడ్లీకి వేసేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక 2 స్పూన్ సోడా వేసుకోండి. ఇప్పుడు లెమన్, ఒకటి లెమన్ తీసుకొని లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకొని లెమన్ తొక్కు కూడా వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకొని లెమన్ తొక్కు కూడా వేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా అవసరం, ప్రతి మహిళకు వీడియో అయితే చాలా అవసరం. ఇప్పుడు లెమన్ తొక్కు కూడా వేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రాళ్ళు ఉప్పున వేసుకోండి, సాల్ట్ అనే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న ఒక 3 నిమిషాలు వదిలిన తర్వాత, వాటర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ can వేసుకోండి. మూత వేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్ ఇప్పుడు వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా తిప్పుకోండి. వాటర్ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇది బాగా మునిగల్లా. ఇప్పుడు మునిగిన తర్వాత ఒక 3 నిమిషాలు వదిలిన తర్వాత సోప్ పౌడర్ అయితే వేసుకోండి. ఒక 1 స్పూన్ సోప్ పౌడర్ వేసుకోండి. సోప్ పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోండి. వాటర్ అయితే బాగా వేడైపోయా.
సోప్ పౌడర్ వేసి ఇప్పుడు కలుపుకోండి. కలిపిన తర్వాత ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే వాటర్లో మరగనియ్యాలి. ఇది ఒక 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి. చూడండి, ఇలా తిప్పి పెట్టుకోండి. అప్పుడప్పుడు చాక తీసుకోండి, స్పూన్ అని తీసుకుని, వేడిగా ఉంటుంది వాటర్ అయితే చాక తీసుకోండి. చూడండి, వాటర్ అయితే ఇలా మరగనియ్యాలి. ఒక 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి వాటర్ అయితే. ఇలా తిప్పి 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 పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత చూడండి, 5 నిమిషాలు మరిగినది చూడండి. ఇప్పుడైతే 5 నిమిషాలు మరిగిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు తీసుకోండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇలా తిప్పుకోండి అప్పుడప్పుడు. ఇదైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత తీసి పక్క పెట్టుకోండి. ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి, దాంట్లో విమ్ సోప్ కొంచెం తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒకే ఒక్క నిమిషం కూడా కాదు, ఒక సెకండ్లో ఇలా రుద్దుకోండి. మన పాత్రలు కడుగుతాం దాన్ని అలా రుద్దుకోండి. ఎంత క్లీన్గా వదిలిపోతుందో, నీట్గా వదిలిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే వదిలిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా, ఆయిల్ ఆయిల్గా ఉన్నా కూడా ఈ మెథడ్లో క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లోపల కూడా ఇలా రుద్దుకోండి, ఆయిల్ ఉంటుందని లోపల కూడా ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి, ఈ సైడ్లో అయితే నిదానంగా రుద్దుకోండి, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, నిదానంగా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అద్దుకొని ఇలా ఇంకో నిమిషం పాటు ఇలా రుద్దుకోండి, అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఈ సైడ్లో ఇదంతా ఇలా ఒక సెకండ్ పాటు రుద్దుకోండి. ఆయిల్ ఎక్కువగా యూజ్ చేస్తే కూడా జిడ్డుగా అయిపోతుంది. దాన్ని ఇక్కడ ఒక 10 రోజులకు అలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. నేనైతే ఒక 1 మంత్ కడగలేదు, అందువలన ఎక్కువగా జిడ్డుగా ఉండదని. ఇప్పుడు మూత తీసి ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఈ చూడండి, ఇలా స్క్రబ్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒకే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి, క్లీన్గా నీట్గా వదిలిపోతుంది. మీరే నెంబరు, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత ఆయిల్ ఉన్నా కూడా జిడ్డు జిడ్డుగా ఉన్నా క్లీన్ అయిపోతుంది. మెథడ్లో క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు రుద్దిన తర్వాత చూడండి, సైడ్లో అయితే బాగా రుద్దుకోండి. రుద్దిన తర్వాత ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసుకొని సైడ్లో ఉంటుందని ఆయిల్ ఆయిల్గా నల్లగా ఈ స్పూన్లో ఇలా అనుకొని వీడియోలో చూపిస్తున్నాను అలా అనుకోండి. ఇట్లా అనుకొని చేతిలో ఇలా అంటే వచ్చేస్తుంది క్లీన్గా. ఎంత ఆయిల్ ఉన్నా జిడ్డుగా ఉన్నా కూడా నల్లగా ఉంటుంది దాని సైడ్లో క్లీన్గా వచ్చేస్తుంది.
సైడ్లో ఇలా అనుకోండి, స్పూన్లో ఇలా అనుకోండి, సైడ్లో ఇలా అంటే చాలు, క్లీన్గా వదిలిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా అనుకోండి అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఈ సైడ్లో అయితే ఇలా అనుకొని క్లీన్గా అయితే వదిలిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకోండి, కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే నమ్మలే, అంత బాగా క్లీన్ అయిపోయింది, కొత్తటిలాగా కనిపిస్తుంది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వాటర్లో బాగా కడుక్కోండి. ఈ సైడ్లో అంతా చేతిలో ఇలా అనుకోండి, ఇంకా అక్కడక్కడ ఆయిల్ ఏమైనా ఉంటుంది, జిడ్డు ఉంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. క్లీన్గా అయితే కడుక్కోండి. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, ఇప్పుడు క్లీన్గా తుడుచుకోండి. ఇప్పుడైతే తుడుచుకున్న తర్వాత చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే నమ్ముతారా, అంత బాగుంది. అది కొత్తటిలాగా కనిపిస్తుంది. ఆయిల్ బాక్స్ అయితే, ఆయిల్ పిప్పెన్ అయితే చూడండి, చూడండి ఎంత బాగా ఉందో. ముందు జిడ్డుగా నల్ల నల్లగా ఉందో చూడండి, ఇప్పుడైతే ఎలా ఉందో కొత్తటిలాగా కనిపిస్తుందని మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.